అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రపతి అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. ముఖ్యంగా అరవై ఏళ్ళు దాటిన పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా రాష్ట్రపతి అమలు చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అరవై సంవత్సరాలు పైబడిన వారికి మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు నూతన సీనియర్ సిటిజన్స్ హోమ్లు మనకి మంజూరు చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కార్డును కూడా మనకి అందిస్తూ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అదనపు సౌకర్యాలు, ముఖ్యంగా ఎక్కువ సౌకర్యాలు అందించేందుకు మనకి ప్రభుత్వం ఈ ప్రయత్నం చేయడం ముఖ్యంగా పెన్షనర్స్కి అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటి నుంచి మనకి వృద్ధులు గతానికి వారధి అని, భవిష్య భవిష్యత్తుకు మనకి మార్గదర్శకాలు అని చెప్పి మనకి రాష్ట్రపతి చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ని త్వరలోనే వాట్సాప్ గవర్నెన్స్లో కూడా మనకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడమే జరిగింది. అదేవిధంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలపై కూడా ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన వారికి అన్నీ అందించాలని చెప్పి ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.